Hi hello అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. Evergreen and trending design అండి. బాందిని డిజైన్లో Premium Quality Dola Silk ఫ్యాబ్రిక్లో అయితే తీసుకొచ్చాము. త్రీ కలర్ ఆప్షన్స్లో అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మంచి కలర్స్. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసాము. Let's start the video. So ఇది వచ్చేసి ఫస్ట్ సారీ అండి. పింక్ కలర్, మంచి పింక్ కలర్లో అయితే వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగ బాందిని డిజైన్స్ వస్తుంది. అండ్ బోర్డర్ చూసుకుంటే మీకు ఇలాగ గ్యాప్ బార్డర్ అయితే వస్తుందండి. ఈ గ్యాప్ గోల్డ్ కలర్ది కూడా మీకు వీవింగ్లో అయితే వచ్చింది. ఈ గోల్డ్ షైన్ అంతా కూడా వీవింగ్ అండి. సో బ్యాక్ సైడ్ వ్యూ చూడండి. అండ్ బార్డర్కి వచ్చేసి ఇలాగా పైపింగ్ అయితే వచ్చేసింది అండి. కాంట్రాస్ట్ కలర్లో పైపింగ్ వస్తుంది. ఈ గ్యాప్ మధ్యలో మీకు ఇలా మళ్ళీ బాందిని డిజైన్ అయితే వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలాగా బాందిని డిజైన్ ఉంటుంది. అండ్ టాప్ సైడ్ కూడా చిన్న వీవింగ్ బార్డర్, దాంతోపాటు ఇలాగ పైపింగ్ అనేది వచ్చేస్తుందండి. పళ్ళు వచ్చేసి మీకు సేమ్ రన్నింగ్లోనే పళ్ళు అన్నది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, పైపింగ్ అన్నది పళ్ళుకి త్రీ సైడ్స్ కూడా వచ్చేస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో మీకు పైపింగ్ ఏ కలర్లో అయితే వచ్చిందో అదే కలర్లో ఇలాగ బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. అండ్ దీనికి వచ్చేసి వీవింగ్ బుటాస్ అయితే వస్తాయండి. ఇదంతా వీవింగ్ మెటీరియల్ వచ్చేసి రా సిల్క్లో వస్తుందండి. వీవింగ్లో బుటాస్ వస్తాయి మీకు కాంట్రాస్ట్ బ్లూ కలర్లో. సో ఇది ఫస్ట్ శారీ అండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. చాలా బాగుంటుంది, వెరీ లైట్ వెయిట్. ఇది మీకు వర్కింగ్ ఉమెన్స్కి బాగా సెట్ అవుతుందండి. మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది. మెషిన్ వాష్, హ్యాండ్ వాష్ ఏమన్నా ప్రిఫర్ చేయొచ్చు. సో ఈ పింక్ కలర్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంటాయి. నెక్స్ట్ కలర్ చూద్దాం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. మంచి మెరూన్ షేడ్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది చూడండి. ట్రెడిషనల్ కలర్, మీకు టెంపుల్స్కి లేదంటే తాంబూలాలు అలాంటి వాటికి వెళ్ళడానికి బాగుంటుందండి. సింపుల్గా లుక్ అయితే బాగుంటుంది. డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. ఈ బాందిని డిజైన్ అన్నది మీకు ఎప్పుడూ కూడా ట్రెండింగ్లో ఉంటుందండి, ఎవర్ గ్రీన్ డిజైన్. సో ఈ కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ దీనికి పైపింగ్ వచ్చేసి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో వచ్చేసింది. సో బ్లౌజ్ కూడా మీకు గ్రీన్లో అయితే వచ్చేస్తుందండి. గ్యాప్ బార్డర్స్ మధ్యన బాందిని డిజైన్, మెరూన్ కలర్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఇలాగ స్క్రీన్ షాట్స్ తీసుకుని వాట్సాప్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్లో అయితే ఉంటుంది. నెక్స్ట్ శారీ చూద్దాం. సో ఇది వచ్చేసి థర్డ్ శారీ అండి, లాస్ట్. ఇది కూడా మంచి నావీ బ్లూ కలర్లో వచ్చేసింది. డార్క్ కలర్స్లో వచ్చినాయండి. చాలా బాగుంది. Evergreen bandhani design, gap borders, weaving. And దీనికి వచ్చేసి పైపింగ్ వచ్చేసి మెరూన్ రెడ్లో వచ్చేసిందండి. సో మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మెరూన్ రెడ్లో వీవింగ్ రాసిల్క్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఈ సారీ నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సో ఈ ప్యాటర్న్లో వచ్చేసి ప్రెసెంట్ త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇక్కడ కన్నా ప్రైస్ మీకు డిస్కౌంట్ కావాలి అనుకుంటే ఎవ్రీ డే టూ థర్టీకి లైవ్ అయితే ఉంటుందండి.
లైవ్లో ర్యాండమ్గా సెలెక్ట్ చేసి కొన్ని శారీస్ పైన డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో అందరూ కూడా లైవ్ని అయితే ఫాలో అవ్వండి. ఎవ్రీ డే ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అయితే ఉంటుందండి లైవ్ వచ్చేసి. ఈ శారీస్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. డిస్టెన్స్ని బట్టి మీకు పార్సిల్ అనేది రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిన తర్వాత three sixty degrees parcel opening video అనేది కంపల్సరీ తీయాలండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to our channel for more updates. Thank you. Subscribe.